నేను సుషుప్తికి సంగినప్పుడు అర్జునులానుండా ఒక్కముడిగా కౌరవుల సింహనాదములు మీరు వచ్చినవి. అందులకు గతమేమయ్యుండును. రణమనరించి నేను శిబిరమునకు జనుదారగా అకారణముగా చంద్రబింబము ఎదురంబడి పోలిక కన్నుదాయి పారణమనరించుచు మృదుకరంబుల నన్ను కౌగిలించు సద్గుణముల ప్రావుగాడు కృతదారణ మందభిమన్యుడు అగడా.
గుండు పన్నిన తన్ని మొగ్గరమజమనుచు మనవాడు సౌభద్రునాంభిరతగు గడగడ వాడు దానిచ్చించు దయగాక మన వెడలి వచ్చుటరుగక మోసపోయే.
అర్జున, ఏల ఈ తత్తరపాటు?
బావ
ఇది ద్రౌపది శిబిరము కదా, ఇచట అభిమన్యుడు ఎలా ఉండవలైనయ్యా?
వాసుదేవ, మన శిబిరమునకు మారుగా ద్రౌపది శిబిరం వచ్చితేమేమి? కలతపడిన మనంబుతో నేను తెలియకపోయినను నీవైనను చెప్పవైతివి.
నా మనము మాత్రము స్పష్టముగా నుండెనా ఏమి? ఇది ద్రౌపది శిబిరమే. ఇచట పాంచాలి ఉండును కదా, ఆమె నడిన సర్వమును విశదీకరించును.
నాకు పాంచాలి సదన్ మనకు రాదగిన సంవత్సరం కాదు కదా. అయినను కనుగొందము. ఎవడు రాకడా? వాసుదేవా, ఎప్పుడైనా నిజము తెలిసిందా? ఆ సుభద్ర కుమారా, అసురత్వాది సహితమైన ధరణి వీరముంచు నమితి రీతిగా సిగ్గుమాలి రథము కూలితే కేశవ ప్రతిరూపం వరాక్రమము నా కుటుకంపంతయు వీట పుచ్చితివిగా కుర్రా. జగన్మోహన కుర్రా.
అర్జున, శోకింపకము. రణమునందోహటలిగా పోరు. రాజవారందరూ సంతసింపదగిన చావు శోచనీయము కాదు. నీకు పుత్రకముండు, నీకు పుత్రకముండు నోమో వేనల్లుడు సోమవర్క రూపుసు ఇరువుర ఏడ్వలేకపోతినా నేను నీవలే. ఆడబిడ్డకు మరణంబు రణమునందు తప్పదు తప్పదని నిర్ణయించిరి ధర్మ విధులు. పలువురు చంపి చంపి చచ్చిన బాలునకై భగవనేటికి నీ వంటి వాడు ఏడ్చి ఏడ్చి ప్రాణములు శోషించి ఉన్న ధర్మజుని బ్రతికి విచారించుకున్నాడు.
ధర్మరాజా, ఎంత పని చేసివయ్యా, ఎంత పని చేస్తుంది? ఎక్కడకు పోయి మన భీముడు? ఏమి ఐరి కవలు పార్షదుడామయ్యా. కలికరంబుగా పసివాని దుంటిగా నీకు మారు పంపదగునయ్యా సంగ్రామ భారమునకు. దాసిలియుంటియు కరుడు కట్టిన నెత్తుటిలోన ప్రాణముల్ వాసియో వాని కాంతి కనుమాయదు నిక్కము వీసమాని రాగాసులు నాలుగు వంకలు వికావిక కవ్వగా చంద్రమండలం సరిపోవు వాని బొగ మేగతి బూడిద దోగియున్నదో.
<laughs>
దిక్కరి వాయన హరికి మేనల్లుడు గాంధీ పుత్రగుడు ఆచార్యులకు ప్రశిష్యుడు అఖిలాత్రజ్ఞాత నాయక పౌత్రుడు. విరాటు పెండ్లి కొడుకు, విరాటు పెండ్లి కొడుకు అన్యాయమ్మ గొంతమ్మ కోరికలిట్టారెడవా సుభద్ర జనజాత్యంతగా కొల్పుచు.
ఓ ఓరి భగవాడగా, త్రాసుపోము పిల్లతో సయ్యాటములాడి ఇంటి సాహసములు కొడగట్టిన ఆ మహాపాతకి ఎవడురా?
ఆచార్య బుద్ధి నిబద్ధంబగు తమ్మి మొగ్గరంబులు వేధింపల్గా నీ తనయుని పంపి చంపదగిల్చే ఆ బుద్ధిపోయిన వాడు, ఆ పుత్రద్రోహి, ఆ అవివేకి, ఆ క్షణటి వీడే చంపువా అర్జునా.